వాడన్నాని ఆ గడియ లోపల రాముడా రామన్న రాఘవ రామ రఘురామ దేవా, రాముడా రామన్న రాఘవ
రామ రఘురామ దేవా
అమ్మవారు కాళికాదేవి
కాళికమ్మరా దేవా.
ఎక్కడ వాయి విజయదేవి ఇప్పుడే వెళ్ళిపోయి మాట చెప్పి వత్తనా అని అమ్మవారు కాళికమ్మ చూడు దైవ రాఘవ కాళికమ్మ బయలు వెళ్ళినాదా.
కాళికమ్మ బయలుదేరినారా?
రామావే రాఘవ రామ, అమ్మవారు కాళికమ్మరా ఏడికల్లా వస్త ఉన్నది. విజయదేవి బేటికచ్చనా ఆ పండుకున్న విజయదేవిని కాళికమ్మ కళ్ళ చూసనా కలలో నా కళ్ళ పడత ఉంది నా కాళికమ్మరా. బిడ్డ విజయదేవి పండుకున్నవా బిడ్డ? నేను ఎవరినో కాదు, సముద్రాల ఒడ్డుకున్నది మన ఊరుకు పనమటి బాగాన ఆగోటువంటి సముద్రాల ఒడ్డుకున్న కాళికమ్మ గుడి లోపల నేనున్న కాళికదేవిని. నన్ను ఎవరనుకున్నావు బిడ్డ? ఏమనుకున్నావు బిడ్డ? నీకు భార్య భర్తలిద్దరు నా గుళ్ళ కాడికచ్చి మీరు పూజలు సేవలు కడితే కోరుకుంటే కొడుకుల వరము, నీకు అడిగితే ఆడి పిల్లల వరము బిడ్డ నీకు ఇస్తానమ్మా, నా బిడ్డ విజయదేవి అని అమ్మవారి కాళికాదేవి కలలోపల కనబడ్డది. బిడ్డ ఇప్పటికైనా మించింది ఏం లేదు, అయిన దానికి ఆయాసం లేదు, జరిగిన దానికి చింత ఏం లేదు. మీరిద్దరాల మొగలు నా గుడి కాడికొచ్చి తడిబట్ట తానం చేసి నా గుడిలోన పూజలు సేవలు చేయండి, కోరుకుంటే కొడుకుల వరమిస్తా, అడుగుతే ఆడి పిల్లల వరమిస్తానా అని కలలోపల కల చెప్పింది. మధ్యలోన మాట చెప్పి సిటాన చెప్ప దెబ్బ కొట్టి ఆగో మతాన మాయమైపోయింది ఆ కాళిక దేవి. నా పండుకున్న విజయదేవి దిగ్గు వంటలేసనయ్యో అయ్యో.
ఎవరు కావచ్చా అని ఎటు చూసిన ఎవరు కానస్తలేరు. నేనెవరో అనుకున్నా గాని కాళికాదేవి వచ్చి నా కళ్ళ లోపల కల చెప్పింది, మధ్యలో నా మాట చెప్పింది. నీ ఎన్నో గుళ్ళల్ల పూజలు చేసిండ్రు, ఇంటి కోడి పప్పుతోటి సమానం అన్నట్టు మన ఊరు గుళ్ళ కాడికి మన ఊరు బందుకున్న గుడి కాడికి రాలే. ఎవల మాయలు కాదు బిడ్డ, మీరిద్దరు ఆలమొగలు వస్తే కొడుకుల బిడ్డల వరమిస్తానన్నదే. కాళికాదేవి కళ్ళలోపల శ్రేష్టంగా కళ్ళబడ్డది. సత్యవంతులకు భగవంతుడు శ్రేష్టంగా కళ్ళబడతాడట. అడ్డమైన వాళ్ళకు చెడ్డ జయం కూడా అడ్డం రాదాట. మరి ఆనాడు దినమందు నా భర్త ఏమన్నాడు, పోంగనే బామాయ్య కొడుకులు లేరు, బిడ్డలు లేరు, దేవుడు లేడు, దేవత లేదని చెప్పే నేనిప్పుడు నాదా గుడికాడి పోదామంటే నా భర్త నన్నేమంటాడో, ఎట్లా చెయ్యాలి, ఏమి చెయ్యాలి, ఏదన్నా విధం చేసి నా భర్తను ఒప్పించి మెప్పించి ఆగో గుడికాడికి పోయిందాన్ని కావాలి, కాళికమ్మ వరాన్ని నేను పిల్లల కన్న తల్లిని కావాలి, ఆగో అని నా భర్త ఎప్పుడు వస్తాడా అని భర్త రాకడ కొరకు ఎదురు చూస్తున్నది ఆ విజయదేవి.
భర్త రాకడ కొరకు అమ్మవారు విజయదేవి భవనాల లోపల ఎప్పుడు ఎదురు చూస్తున్నదో, రాజ్యమే నిండు ఆ రాజు దేశాన్ని పరిపాలన చేసిన ఆ రాజు మిట్ట మధ్యాహ్నం ఎర్రవట్ట ఒకటి నా భార్య వేడికి వెళ్ళిపోయి కమలవంత అన్నము తిని కదిరి మల్ల కచేరి కాడికి నేను బయలుదేరి వస్తానా అని రాజ్యము తీసి అష్ట ప్రధానుల చేతులల్ల పెట్టి భవనాల వేడికి బయలుదేరుతున్నాడు కరుణాకర మహారాజు. ఎట్లా వస్తున్నాడు? డీలు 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 డీలమ్మ నాగులో, గల్లు గల్లు అనాలేరే గజల్ల నాగులో. అరే డీలు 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 డీలమ్మ నాగులో, గల్లు అనాలేరే గజల్ల నాగులో. ఇక రాజు బయలుదేరే నీలమ్మ నాగులో, దొర బయలుదేరే గజల్ల నాగులో. ఇక రాజు బయలుదేరే నీలమ్మ నాగులో, దొర బయలుదేరే గజల్ల నాగులో. వాడలెల్లినాడే నీలమ్మ నాగులో, వారి మేడలెల్లినాడే గజల్ల నాగులో. ఎయి వాడలెల్లినాడే నీలమ్మ నాగులో, వారి మేడలెల్లినాడే గజల్ల నాగులో. భవనాల వేడికి ఎప్పుడు ఏర వస్తున్నాడో వచ్చే భర్తల కళ్ళ చూసింది ఆ విజయదేవి.
నా భర్త వస్తాండు, భర్తను ఎదుర్కొని తీసుకుపోయి బుదిరకిచ్చి బుట్లేసినట్టు మాటనక మాట చెప్పుతా. సంసారం లోపల ఆడది మంచిది కావాలి, మొగోడు లంగైన దొంగైన సంసారం వెళ్లుతుంది. గాని ఇంట్లో భార్య మంచిదనుకో భర్త 66 రందులు పెట్టుకొని పుట్టెడు కట్టం వేసి ఇంటికి వస్తే ఇంటి లోపల భార్య మంచిదైతే చెంబడి నీళ్లు కొట్టపోయి కొసవంగ నోట్లో పెట్టుకొని ముసి ముసి నవ్వి నాద ఇది వరదకి ఎటువైన వారి చెంబు చేతికిస్తే 66 రందులు మర్చిపోయి 5 నిమిషాలల్లో భార్య ప్రేమల పడతాడే ఈ మగవాడో. ఆగో ఇగురం అన్నుండన్నాట, ఈ పన్న గట్టిగా ఉండన్నాట. ఇగురంతో 20 మందిని సాదిరాట, పని చేసి 10 మందిని కూడా సాదలేదాట. ఇక నా భర్త వస్తాడా అని 32 పనులతోటి ముసిముసి నవ్వుకుంటా చెంబుతోటి ఉతికాలు చేతులు నివల్లి వేస్తారు పన్నీరు సాయి సవ్వాది పట్టుకొని రామ రామ రామ
ఏయ్!
రామ రామ చక్కని విజయదేవమ్మ చెంబుతోటి ఉతకాలు పట్టే ఆ చేతుల్లా నీ వల్లు పట్టే తల్లి కూడా వస్తా ఉన్నది రావయ్యా నా ప్రాణనాథ అమ్మ నీ స్వాగతాలు
ఆహా,
స్వాగతాలు వలకావటేను. అలలలలల.
ఏందే ఎన్నల్లేందో ఎన్నల్లేందేందో మెలకలు పడతాను.
మెల్కల్ తిరుగుతుంది అమ్మాయో అన్నట్టుంది.
ఆహా,
ఆ ఎన్నెల్లేందనంటే నువ్వు లేకపోతేనే నేను ఒక్కదాన్నని బాధపడతా, నువ్వు వచ్చినప్పుడే సంబరమాయ.
ఆహా,
నాకెవరు ఉన్నారు, నా కొడుకులు ఉన్నారు, నాకు బిడ్డ.
మళ్ళా ఏడుసుడు మొదలు పెట్టినావా?
నవ్వుతున్నావు నవ్వుతుందన పడితివి, ఏడుతున్నావు ఏడుతుందన పడితివి, ఎట్లున్నా నీతోటి బాధే ఉన్నది.
ఆహా, గట్ల కాదమ్మా, నేను ఎప్పుడు వచ్చినా కానీ ముసి ముసి నవ్వుకుంటా వచ్చేదానికి ఇట్లా గిట్లా గిట్లా గిట్ల ఎప్పుడన్నా దింపినావా?
ఎట్లా పాడుపడ్డ టీవీలో సీరియల్లో దింపితే నేను దింపుతానా?
అంతేనా? ఇంకా నయ్యం టీవీలో బట్టలు వేసుకున్నట్టు నేను వేసుకుంటా అంటలేవు.
ఏ అందులో కూడా మంచిగానే వేసుకుంటారు సగం సగం.
కొన్ని కొన్ని మంచిగా వేసుకుంటారు, కొన్ని కొన్ని ఇంకా మంచిగా వేసుకుంటారు.
అవునండి నాదా కూర్చుంటే నాదా నీకు అన్నం పెడతా.
ఏమిటి? సరేనమ్మా, నేను కూర్చున్నా, అన్నం పెట్టు.
ఆవో మళ్ళీ మీ అన్న ఎందుకు వస్తాడు?
మా అన్న వస్తాడు గట్టి సేపుకోసారి.
ఇక్కడ మన ఇద్దరం మాట్లాడుకుంటే మీ అన్న రావచ్చునా?
అయ్యో రావచ్చునా అంటే
మీ అన్నకేమన్నా సిగ్గున్నదా?
ఆయన పనికి ఆయన పోతాడు.
ఆయన పనికి ఆయన పోతాడు.
ఆయన మోటర్ వేసేస్తాడు కావచ్చు, మోటార్ మునిగిందో మనం. నాదా కూర్చుండు ప్రాణనాదా ఓ నాదా, అన్నం పెడతానయ్యా ఓ నాదా.
అన్నము పెడతారయ్యా ఓ నాదా.
భర్తకు అన్నం పెట్టినప్పుడే మాట చెప్పాలే. ఇక అన్నం మిరికెళ్ళేసైతే నన్నే వరడు. ముచ్చటనక ముచ్చట, మాటనక మాట. నేను ఇప్పుడే చెప్పుతా నా భర్త కనుక్కున్నది విజయదేవి. అన్ని తీర్ల వంటలు చేసి భర్త ముందు మీద వీణ అన్నమూలు పెట్టబట్టే ఓ దేవుడా,
అన్నములు పెట్టబట్టే ఓ దేవుడా,
నాదా నా ప్రాణనాదా ఓ నాదా,
నాదా నా ప్రాణనాదా ఓ నాదా,
అన్నంబు తినావయ్యా ఓ నాదా.
అయ్యో అన్నము తినవయ్యా ఓ నాదా.
ఈ కాలంలో అన్నం తిన్నప్పుడే కనబడతారు మొగళ్ళు. ఈ నడమంత్రాల సెల్లు ఫోన్లు వచ్చినాయి. ఈ సోపతులు సోపతులు పడతారు, నావో నాశనం చేస్తారు ఇల్లు తాళ్ళు పోసయ్యా. ఇంతంత మిస్డ్ కాల్ ఇయ్యంగానే మెసేజ్ పెట్టంగానే అవతల వరుడే అన్నం తిన్నప్పుడే ఆగుతాండు మొగోడి ఇంటి కాడా. ఇయ్యా ఎట్లయితే గట్లాయే ఓ దేవుడా,
అయ్యో ఎట్లయితే గట్లాయే ఓ దేవుడా,
ఇయ్యా ఏమన్నా గాని నారాయణ,
ఏమన్నా కానీ నారాయణ,
నాదా అన్నం తినావయ్యా ఓ నాదా.
నాదా అన్నము తినవయ్యా ఓ నాదా.
అట్ల కంకణాన చెయ్యి ఆ రాజు
అట్ల
ఇక అన్నమూల మోపినాడు మోపినాడు.
అన్నముల మోపినాడు మోపినాడు,
ఇక తొలి బుక్కలు ఇయ్యమంటే ఓ దేవుడా
అయ్యో దుర్ముఖలు ఏమంటే ఓ దేవుడా,
నోటి కాడ పెట్టవాయే ఆ రాజు.
నోటిగాడ పెట్టవాయే రాజు.
అయ్యో తింటున్నావా?
అన్నం తింటన్నా
తినరాదు.
తిను అన్నట్ట అద్దన్నట్ట, తిను రాదంటే ఏమన్నట్టే?
తింటున్నావా?
ఆ తింటానా.
తినరాదు. మరి తినరాదు.
అన్నం పెట్టింది ఎందుకే నువ్వు పల్లెం లోపల?
ఎందుకనంటే మరి కొత్తగా పెళ్ళి అయిన వాళ్ళు ఇప్పుడు మరి తిన్నదో అది తినలేదు అని చెప్పి తినరా బంగారం అని మొదగాలు మొదగాలు పెళ్ళాడికి 3 ముద్దలు అన్నం పెడతారు.
అది కొత్తగా పెళ్ళి అయిన వాళ్ళు, మనకు పెళ్ళి అయి 20 ఏళ్ళు అవుతుంది, ఇప్పుడేం సోకు మనకు.
పిల్లలు లేకుంటే సచ్చదాకా అన్నం పెట్టుకోవచ్చు.
ఆహా సచ్చదాకని అయితే నీకు నేను తినిపించాలి, నాకు నువ్వు తినిపిస్తావు.
గట్ల మరి తిన్నదో లేదో అని చెప్పి అడగన్నాడు కదా.
ఏ పిచ్చిదా నాకు తెలియదానే, నేను తినంది నువ్వు ఎప్పుడన్నా అన్నం తిన్నావా?
తినలేదు కానీ నువ్వు లేనప్పుడు
నేను లేనప్పుడు
తింటాన్నా.
తింటానవా?
లేకపోతే నువ్వు ఏ బార్ షాపులు ఉండేది తెలియదు, ఏ రెస్టారెంట్లో ఉండేది తెలియదు. ఈ కాలంలో నాటి కాలంలో అయితే మొగోడు ఎక్కడ తినకుండా చక్కగా ఇంటికి వచ్చే తినేది కాబట్టి వాళ్ళు వచ్చేదాకా ఆయన తినేది నేను ఎట్లా తినన్నా అని కడుపు మార్చుకోడైనా ఆయన వచ్చేదాకా చూసి భర్తకు పెట్టినాక తినేది. ఇక ఇప్పుడు బయట పడ్డదంటే ఏ రాత్రి 12 గంటలకు వచ్చేది కూడా తెలుస్తలేదు.
అందుకనే మీరు కూడా తినుడు మొదలు పెట్టిర్రు.
లేకపోతే మా కడుపులపై గర్రో గుర్రో అని లంబడిగుండా లండముండ అని తిట్టంగా మేము ఓర్చుకొని ఉంటామా?
ఉండద్దు.
అటు వేయినాక బాస్మతి బియ్యం బగారేసుకో అరకిలా నాటుకోడి చికెన్ తెచ్చుకొని బగారేసుకొని మంచిగా తిని ఏర్పడకుంటూ ఉంటాను కొంతమంది.
తెచ్చుకొని వచ్చే వరకు గంజులు తోయి అలా వారెత్తారు.
అంతే.
సరే ఇప్పుడు తింటాననే.
తింటానవా? తినరాదు.
అగో నువ్వు తినమన్నట్ట అద్దన్నట్టే?
తిను అన్నట్టు అద్దు అన్నట్టు అంటే ఇంగో ఒక్క ముచ్చట చెప్పన్నా ఉన్నదయ్యా.
ఒక్కటి కాదు, అవసరమైతే 60 చెప్పు.
ఇంగో చెప్పన్నా.
ఇంగో ఇంగో నీ ఇంగు పోడు కానీ ఇంగు బంద్ పెట్టు.
ఇంగో గట్ల కాదయ్యా. తింటానవా?
తింటాను.
ఆగు.
ఆయన
తింటానవా? తినరాదు.
అరే రామా, నువ్వు తినువంటవా అద్దంటవా చెప్పే.
అట్లా కాదయ్యా.
ఎట్లా?
ఇక మనకైతే సంతాన ఫలం లేదు కదా.
లేదు కదా.
అయ్యో అయ్యో,
ఇప్పుడు ఈయన వడన్నా నీళ్ళు ఈ పల్లెంలో
ఎలా? అయ్యో సాంబారు లెక్క. అట్లా కాదయ్యా, మనకు పిల్లలైతే లేరు కదా.
అయితే లేరు.
ఇక లేరు కాబట్టి నేను ఏడిచి ఏడిచి పండుకుంటే సముద్రాల పట్టుకున్నది కాళికాదేవి గుడి లోపల కాళిక దేవాట.
కాబట్టి పండుకుంటే
నా కల లోపల శ్రేష్టంగా గల్లబడి, ఏమే అమ్మా విజయదేవి, ఎక్కడెక్కడనో గుల్లల్ల పూజలు చేసినవు, మరి నా గుడి కాడికి రాలేదు, మన ఊరు బందుకున్నది పనవటి బాగాన సముద్రాల ఒడ్డుకు కాళికమ్మ గుళ్ళు లేవా, గుడి లోపల నేను దేవతలు లేననుకున్నావా? మీ ఇద్దరాల మొగలు ఇప్పటికైనా మించిపోయింది ఏమి లేదు. ఇద్దరాల మొగలు వచ్చి నా గుడి లోపల పూజలు చేస్తే కోరుకుంటే కొడుకుల వరం ఇస్తానన్నది, అడిగితే ఆడి విరల వరం ఇస్తానన్నదండి. గంతే గంతే గంతే.
గంతేనా? గంతేనా? ఎంత మాట పలికినావు నీవు రామా. విజయదేవి రాముడా రామన్న రాఘవ రామ రఘురామ దేవా. ఏయ్ రామదాన రామన్న రాఘవ రామ రఘురామ దేవా. నాకు గడగడ గడగడ గాథ పెట్టరా రామ రఘురామ దేవా. ఎర్రని గుంటాకెత్తను కోపం రామ రఘురామ దేవా.
రామో రత్నపు
ఏ తెల్లని గుంటకు తెచ్చని కోపము రామ రఘురామ దేవా. ఈగ దేవుడెక్కడి దేవుడున్నడే రామో రామ. ఏ దేవత ఎక్కడి దేవతున్నది రామో రామ రామ. అది ఆది దేవత బోడి దేవత రామో రామ. నువ్వు దేవతన్న మాట కాదు రామో రామ రామ. నీ నోటికెట్టా నేడు వచ్చనే రామో రామ. రాజు భార్యను అందుకున్నాడు రామో రామ రామ. రామో ఈగ మారు మారు పాల్గొట్టడు రామో రామ రామ.
నువ్వు దేవతన్న మాట వింటనే రామో రామో,
మళ్ళా దేవతల వాడు రామ రామ
నీ ప్రాణమల్లా నేను తీసదా రామో రామో,
ప్రాణవల్ల నేను తీసరా రామ రామ.
నీ జీవనం
ఇటు కొట్టకురో, ఇటు కొట్టకురో, గిడ కొడతారు.
ముఖం పూర్ణపడ దిక్కుమాల ముఖందానా.
ఇల్లు పాడువాడు
నేను
వెనక కొట్టుకోకుండా కొడుకు కోపం అయితే కనుక ముందర కొడతారా?
దెబ్బ ఆయం ఎరగది, నిద్ర సోటెరగది, ఆకలి రుషి ఎరగది, ప్రేమ వయసు ఎరగది. ప్రాణం తీస్తాయి అవ్వ కడుపు కాడ.
మళ్ళా దేవుడు అంటావు.
దేవుడు అన్న మాట వలక నాడు చెప్పినా
నువ్వు పోతావు రా అనిల్ గారు, నువ్వు ఇంట్లో పోతావు.
ప్రాణం తీస్తా.
కొట్టు కొట్టు.
కొట్టుడు కాదు, నిన్ను కాదే, నిన్ను నిన్ను నీ అవ్వని ఇద్దరిని కలిపి కొడతా.
అవను కొట్టాడు, అత్తను కొట్టాడు ఉన్నాడు ఎవడన్నా లోకం మీద?
లేకపోతే నిన్ను చూసి చేసుకున్నా నేను, నీ అవ్వని చూసి నేను చేసుకున్నా.
అబ్బో మీ తాడు తెంపు. అయ్యో నవ్వుతారు. అవంతు చేసుకున్నానంటే మాటకు రెండు అర్థాలు ఉంటాయి. ముదుగాలు ముదుగాలు కూడా చిన్నాడు రాబిడ్డ రా అని చెప్పి శంభుల నీళ్లు చేతికిచ్చి కూర్చుంటే పీటేసి కుర్చేసిన ఓలే కూర్చున్నాడు. అబ్బా ఏం మర్యాద, ఏం మర్యాద, కొత్తగా నాకు ఇంత మర్యాద ఉన్నది, అల్లుణ్ణి కాకముందే అత్తే గింత మంచిదంటే ఇక అల్ల అన్న బిడ్డ ఎంత మంచిదో అని, అవ్వ గుణమే గింత మంచిగా ఉన్నదంటే బిడ్డ గుణం ఇంకెంత మంచిదో అని చెప్పి మా తల్లి గుణం చూసి నన్ను చేసుకున్నాడు. ఓహో నవ్వబడితిరి గట్లా.
గట్ల అవ్వని చూసి నేను చేసుకున్నా. ఏయ్ విజయదేవి, మళ్ళా దేవుడు దేవతన్న మాట నీ నోట వలుకుతే నీ ప్రాణం తీస్తా.
ప్రాణం తీస్తాం,
తీస్తనే.
ప్రాణంది ఎట్లయినా పోయేదాన్ని ఇప్పటికీ ఈడు ఉండొచ్చిందా పోతే పోనీ ఏంది నా పాసల పానం.
తెగించింది.
నాదా ప్రాణేశ్వర కొట్టినా తిట్టిన నాదా, ఆలు మొగలు అద్దమ్మిన ఈడొక్కటి అంటారు నాదా, నన్ను కొట్టిన మంచి మాట ఓ నాదా,
నువ్వు కొట్టిన మంచి మాట ఓనారా,
నన్ను చంపిన మంచి మాట ఓ నాదా,
చంపిన మంచి మాట ఓనారా.
కాళికమ్మ గుడికాడికి పోతేనేమో పోతాము పోదాము నాదా, సంతాన ఫలమిత్తనన్నది కాళికదేవి, మనకు పిల్లలు కలిగితే మనకు సంబరం కాదానయ్యా. ఇయ్య నాదరావే నాదో, నాదపానా నాదా, నా మాట నమ్ము నాదా, కళలోన నాకు కళ చెప్పినది, మదిలో నా తల్లి మాట చెప్పినది, నా మాట నిజము నాదా, పోతేనేమో గుడికాడికి పోదాము, లేకపోతే నీ కాళ్ళ కాడ నేను తలవడ్డు తన్నా, నీ చేతుల కడకం బట్టి ఇక నీ కాళ్ళ కాడ నాది ప్రాణం ఇక నాదరావే నాదో,
నాదరావే రాదో, నాద ప్రాణారా, మాట నమ్ము రారా, కలలో నాకు కల చెప్పినాది, మదిలో నా తల్లి మాట చెప్పినాది, నీ కల్లా కాడ నా ప్రాణం
నాదా, నేను చచ్చిపోతే ఏడిసేటి బిడ్డలు లేరు, ఎత్తుకుపోయి దానం చేసే కొడుకులు లేరయ్యా. పోయినా ఒక్కదాన్నే, ఉన్నా ఒక్కదాన్నే నాదా. నేను ఉండి ఎవరిని ఉద్ధరిస్తానాదా? కాయను పూయని చెట్టు ఉన్నా ఒకటి లేకున్నా ఒకటే అంటారయ్యా. ఇక నిండని బండాని తెలుగందుకంటారు, కని పెంచాలేని ఆడదాన్ని నాదా, ఈ భూమి మీద నేను బతకలేను నాదా.
నిండని బండాని తెలుగెందుకంటారు, కని పెంచాలని ఆడదాన్ని రానా, భూమి మీద నేను బతకలేను నాదా.
ఏ ఆడదైనా కనే సావాలనుకుంటది కానీ కనక సావద్దనుకోదయ్యా. పోతనామా గుడి కాడికి పోదాము, లేకపోతే నీ కాళ్ళ కాడ నా ప్రాణం తీసిన మంచిదే గాని నేను సంతాన బలము లేక నేను బతకలేను నాదా. భర్త కల్లా వీణా తల పెట్టినది వల్ల వల్ల తల్లి వలపోయ్య సాగినది ఆ తల్లిరా.
భర్తకల్లా మీద తలపెట్టి రాని వల్ల వల్ల తల్లి తలపయ్య సాగినాది ఆ తల్లిరా.
కల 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 విజయదేవి కన్నీరు తీస్తున్నది ఓ పెద్దలారా.
ఏయ్! హాయ్ రామ.